చల్లని పల్లె తల్లి. రచన GHANAPURAM PARAMESWAR, Anantavaram గ్రామం, చేవెళ్ళ మండలం. పల్లెను బాసిపోయితివి, పల్లెను బాసిపోయితివి, పట్నము తీయని పాయసంబని. పల్లెను బాసిపోయితివి, పట్నము తీయని పాయసంబని. మెల్లగ దాని రూపమును మేల్కొని చూడగ కన్నులారగన్, చెల్లని కాగితంబనెడి చేదు నిజంబు గ్రహించినాడవో. చెల్లని కాగితంబనెడి చేదు నిజంబు గ్రహించినాడవో. చల్లని పల్లె తల్లి మనసారగ పిల్చెను పొమ్ము చెంతకున్, పొమ్ము చెంతకున్. సారాంశాన్ని ఒక్కసారి గ్రహిస్తే, పల్లెను బాసిపోయితివి పట్నము తీయని పాయసంబని, మెల్లగా దాని రూపము మేల్కొని చూడగ కన్నులారగన్, చెల్లని కాగితంబనెడి చేదు నిజంబు గ్రహించినాడవో, చల్లని పల్లె తల్లి మనసారగ పిల్చెను పొమ్ము చెంతకున్. ఓ మానవ, పల్లెను బాసిపోయితివి. ఈ నగరాన్ని చూసి, పట్నాలను చూసి, పట్నం యొక్క అందచందాలను చూసి అది తీయని పాయసం అనుకున్నావేమో, అందుకే పల్లెను ఎడబాసిపోయితివి కదా పట్నానికి. మెల్లగా మేల్కొని కన్నులారగా చూస్తే, దాని రూపాన్ని గనక చూస్తే అది చెల్లని కాగితంబనెడి చేదు నిజంబు గ్రహించినాడవు. చల్లని పల్లె తల్లి మనసారగా ఇప్పటికైనా రమ్మని చేరపిల్చే పొమ్ము పల్లె చెంతకు అని ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని ఈ నగరానికి వలసపోయేటటువంటి వాళ్ళను ఉద్దేశించి రాసినటువంటి పద్యం ఇది. మరొకసారి,
పల్లెను బాసిపోయితివి పట్నము తీయని పాయసంబని, మెల్లగ దాని రూపమును మేల్కొని చూడగ కన్నులారగన్, చెల్లని కాగితంబనెడి చేదు నిజంబు గ్రహించినాడవో, చెల్లని కాగితంబనెడి చేదు నిజంబు గ్రహించినాడవో, చల్లని పల్లె తల్లి మనసారగ పిల్చెను పొమ్ము చెంతకున్. చల్లని పల్లె తల్లి మనసారగ పిల్చెను పొమ్ము చెంతకున్. మనసారగ పిల్చెను పొమ్ము చెంతకున్.
ధన్యవాదాలు. గానం మీ Talari Dhakanna.